I P L two thousand twenty ఫైవ్లో భాగంగా rcb ముంబై మధ్య జరిగిన మ్యాచ్లో rcb థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. అసలు ఈ మ్యాచ్ అభిమానులకు అసలైన మజాని అందించింది. rcb తన ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో ఎగ్జైటింగ్ విక్టరీ సాధించింది. మెయిన్గా rcb గెలవడానికి రీజన్ హ్యాజిల్వుడ్. నైన్టీన్త్ ఓవర్ అద్భుతంగా వేసి భయంకరంగా ఆడుతున్న హార్దిక్ని అవుట్ చేయడంతో మ్యాచ్ rcb వైపు వెళ్ళింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే టాస్ గెలిచి ముంబై ఇండియన్స్ బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ దిగిన rcbకి బోల్ట్ ఫస్ట్ ఓవర్లోనే షాక్ ఇచ్చాడు. ఆ జట్టు ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ని తన మ్యాజిక్ బాల్తో బౌల్ చేశాడు. బట్ ఆ తర్వాత rcb మాత్రం అసలు ఆగలేదు. కింగ్ కోహ్లీ పడిక్కల్తో కలిసి వీరవిహారం చేశాడు. వీరిద్దరి సునామీతో rcb పవర్ ప్లేలో డెబ్బై మూడు పరుగులు సాధించింది. కోహ్లీ ఈ మ్యాచ్లో మాత్రం రెచ్చిపోయాడు. తన ట్రేడ్ మార్క్ షాట్స్తో వింటేజ్ విరాట్ని గుర్తు చేశాడు. జస్ట్ నలభై రెండు బంతుల్లోనే అరవై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక మరో ఎండ్లో పడిక్కల్ లాస్ట్ మ్యాచ్లో ఎక్కడైతే ఆపాడో అక్కడి నుండి స్టార్ట్ చేశాడు. మూడు సిక్స్లు రెండు బౌండరీలతో ముప్పై ఏడు పరుగులు సాధించాడు. ఇక మరో బ్యాట్స్మెన్ rcb బ్యాక్ బోన్ ఆ టీం కెప్టెన్ రజత్ పటిదార్ మరోసారి the best ఇచ్చాడు. స్పిన్నర్స్ని ధాటిగా ఆడే పటిదార్ ఈ మ్యాచ్లో ఫాస్ట్ బౌలర్స్ని కూడా వదలలేదు. తన సూపర్ షాట్స్తో నాలుగు సిక్స్లు ఐదు ఫోర్లతో అరవై నాలుగు పరుగులు సాధించాడు. ఇక చివర్లో అయితే జితేష్ శర్మ మాత్రం ముంబై బౌలర్లను ఉతికారేశాడు. నాలుగు సిక్స్లు రెండు బౌండరీలతో కేవలం పంతొమ్మిది బంతుల్లోనే ఏకంగా నలభై పరుగులు చేశాడు. దీంతో rcb ఇరవై ఓవర్లలో రెండు వందల ఇరవై ఒక స్కోర్ నమోదు చేసింది. ఇక ముంబై ఇండియన్స్ బౌలర్స్ మాత్రం ఈ మ్యాచ్లో తేలిపోయారు. లాస్ట్ మ్యాచ్లో ఐదు వికెట్లు తీసిన హార్దిక్ కూడా రెండు వికెట్లు తీసిన నాలుగు ఓవర్లలో నలభై ఐదు రన్స్ ఇచ్చాడు. అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న బుమ్రా వికెట్ తీయకున్నా అంత పెద్ద భారీ స్కోర్లో కూడా నాలుగు ఓవర్లలో జస్ట్ ట్వంటీ నైన్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఇన్ని నెలల తర్వాత వచ్చి కూడా ఎక్సలెంట్గా బౌలింగ్ వేశాడు. అందుకే బుమ్రాని వరల్డ్ నెంబర్ వన్ బౌలర్ అంటారు. ఇక బుమ్రా మినహా మిగతా బౌలర్లందరూ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక భారీ టార్గెట్తో చేజింగ్కి దిగిన ముంబై ఇన్నింగ్స్ని ధాటిగా స్టార్ట్ చేసింది. రోహిత్ తొమ్మిది బంతుల్లోనే పదిహేడు పరుగులు చేసి ఊపు మీద ఉన్నట్లు అనిపించింది. అయితే యష్ దయాల్ తన మైండ్ బ్లోయింగ్ ఇన్స్వింగ్తో రోహిత్ని బౌల్ చేశాడు. సో ఈ మ్యాచ్లో కూడా రోహిత్ ముంబైకి మంచి స్టార్ట్ అందివ్వలేదు. ఇక మరో ఓపెనర్ రికెల్టన్ని హెజల్వుడ్ అవుట్ చేయడంతో ముంబై ముప్పై ఎనిమిది పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. ఇక తర్వాత will jacks మరియు సూర్యకుమార్ యాదవ్ కాస్త స్లోగా ఆడుతూ ఫార్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ అందించారు. ఆ తర్వాత ఇద్దరు త్వర త్వరగా వికెట్లు సమర్పించుకున్నారు. అయితే లాస్ట్ మ్యాచ్లో రిటైర్డ్ అవుట్ అయిన తిలక్ ఈ మ్యాచ్లో తానేంటో నిరూపించుకున్నాడు. నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతో ఇరవై తొమ్మిది బంతుల్లోనే యాభై ఆరు పరుగులు చేసి ముంబైని రేస్లో ఉంచాడు. ఇక నెక్స్ట్ మాట్లాడాలంటే Mumbai Indian captain kung fu Pandya. తాను ఆడిన innings the best innings. Hardik just పదిహేను బంతుల్లోనే నాలుగు సిక్స్లు మూడు ఫోర్లతో నలభై రెండు పరుగులు సాధించాడు. అసలు హార్దిక్ ఇంకొక ఓవర్ ఉంటే ముంబై ఇండియన్స్ మ్యాచ్ ఈజీగా గెలిచేది. ఇక బౌలింగ్లో ముంబై ఇండియన్స్ కన్నా rcb కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. స్టార్టింగ్లోనే ముంబై ఇండియన్స్ వికెట్స్ తీసి తొమ్మిది ఓవర్ల దాకా అసలు ముంబైని గెలిచే రేసులో లేకుండా చేశారు. యష్ దయాల్ పరుగులు ఇచ్చిన కీలక సమయంలో వికెట్ సాధించాడు. సూర్య డేంజర్గా మారుతున్న సమయంలో తన స్లో బాల్తో బోల్తా కొట్టించాడు. అదేవిధంగా స్టార్టింగ్లోనే మోస్ట్ డేంజరస్ బ్యాట్స్మెన్ అయిన Rohit Sharma ని బౌల్ చేశాడు. సుయాష్ శర్మ కూడా చాలా పొదుపుగా బౌలింగ్ వేశాడు. వాస్తవంగా చెప్పాలంటే మ్యాచ్ మొత్తం ఇన్నింగ్స్లను పక్కన పెడితే rcbని గెలిపించింది మాత్రం హ్యాజిల్వుడ్.
భారీ సిక్సర్లతో మ్యాచ్ని లాగేస్తున్న హార్దిక్ని అవుట్ చేయడంతో ముంబై ఇండియన్స్ ఓటమి ఖరారైంది. ఇక లాస్ట్ ఓవర్లో కృణాల్ పాండ్యా తన బ్రిలియంట్ బౌలింగ్తో మూడు వికెట్లు తీసి RCB ని గెలిపించాడు. ఏదేమైనా RCB ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో ipl లో one of the most successful టీంని వారి సొంత గ్రౌండ్లో పది సంవత్సరాల తర్వాత ఓడించింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.